హే గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది నా గీత కత్తి, ముందు కూడా చూపించాను. అండ్ ఇప్పుడైతే గెల అయితే కోస్తున్నా. ఇవి ఈ విధంగా అయితే కోస్తాను. మధ్యలో ఉండేది కన్ను చూసుకొచ్చి ఇక్కడ డ్రాప్ అయితే వస్తుంది. ఇదిగో సెంటర్లో, అదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే కళ్ళు కారుతుంది. ఈరోజు రెండో రోజు కాబట్టి అంతగా ఏముండదు. ఒక 3 to 5 days తర్వాత అయితే కొంచెం ఒక 2-3 లోటాల దాకా అయితే వస్తుంది. తర్వాత ఒక 10 to 15 days తర్వాత అయితే ఒక 10 to 15 litres వరకు, ఇంకా తొందరగా అయితే ఇంకా తొందరగా రావచ్చు. మనం పెట్టే కోసే కోతను బట్టి, క్లైమేట్ బట్టి కూడా ఉంటుంది. క్లైమేట్ చాలా బాగుండాలి. వర్షాలు పడితే, మబ్బులు ఉరుములు వస్తే కళ్ళు అనేది కారదు. మంచిగా ఎండ కాయాలి. చూసుకోవచ్చు, మీకు డ్రాప్స్ అయితే కనిపిస్తుంది. అదిగో.